నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మద్యం కుంభకోణం చేశారు, త్వరలోనే తను అరెస్ట్ కాబోతున్నారు అనేటటువంటి వార్తలు అయితే ఇప్పుడు చక్కర్లు కొడుతున్నటువంటి పరిస్థితి. అవునండి, ఇక్కడ మద్యం కుంభకోణము జగన్మోహన్ రెడ్డి చేసి ఉండుంటే అక్కడ ఢిల్లీలో కేజ్రీవాల్ను అరెస్ట్ చేశారు, వదిలేశారా? లేదుగా. అలాగే కవితా మేడం గారిని తెలంగాణ అరెస్ట్ చేశారు, వదిలేలేదుగా. నిజంగానే వీళ్ళు మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, ఆయన అరెస్ట్ చేస్తాము అని అంటే ముందుకు వచ్చి ఇపాటికే ఎప్పుడో అరెస్ట్ చేసి ఉండేటటువంటి వాళ్ళు. కానీ ఎలా ఆధారాలు ఎక్కడ ఉన్నాయి? ఏది ఒకే ఒకటి బేస్ చేసి చెప్తున్నటువంటి పరిస్థితి. ఆన్లైన్ పేమెంట్ జరగలేదు, క్యాష్ ఇచ్చి తీసుకోవడం, కొనుక్కోవడం, అమ్మడాలు ఇట్లాంటివి జరిగాయి. అనారోగ్యమైనటువంటి మద్యాన్ని అమ్ముతున్నారు, కల్తీ మద్యాన్ని అమ్ముతున్నారు. మరి ఇప్పుడు తొంభై తొమ్మిది రూపాయలకి ఒక మద్యం అమ్ముతున్నారే, అది మరి అదేమనుకుంటా అనుకోవాలి? అది కూడా తాగితే అనారోగ్యం వస్తుంది కదా. ఏదైనా ఇదేమైనా టానిక్ కాదు కదా, డాక్టర్ రాసేటటువంటి ప్రెస్క్రిప్షన్ కాదు. మందు తాగితే ఏ మందు అయినా కానీ అది ఎంత కాస్తో కోస్తో ఆ మనిషికి ఎఫెక్ట్ వస్తున్నటువంటి పరిస్థితి. మరి అట్లాంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు కుంభకోణం చేశారు అనేటటువంటి కుంభకోణం చేస్తే ఒక ఆన్లైన్ పేమెంట్ చెయ్యలేదు అంటే ఎప్పటికప్పుడు కూడా ఆ వస్తున్నటువంటి క్యాష్ని, ఈరోజు వస్తున్నటువంటి క్యాష్ని మరలా బ్యాంకులో వేసేటటువంటి పరిస్థితి, ఎక్కడ అక్కడ తేడా జరగలేదు అనేటటువంటి పరిస్థితి. మరి ఈ విధంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డిని వీళ్ళు ఎక్కడ అరెస్ట్ చేయగలుగుతారు? ఒకవేళ అరెస్ట్ చేయకపోతే ఏమని అంటారు? జగన్మోహన్ రెడ్డిది తప్పు ఉంది, ప్రజలకి తప్పుడుగా సంకేతం తీసుకెళ్ళాలి. జగన్మోహన్ రెడ్డి కుంభకోణం చేశాడు, అది చేశాడు, ఇది చేశాడు అని చెప్పేసేసి అక్కడ కేంద్రం కాపాడింది, లేకపోతే కేంద్ర పెద్దలు కాపాడారు, ఇట్లాంటిటువంటి విధంగా డైవర్షన్ కూడా చేసేటటువంటి పరిస్థితి. అంటే ప్రజల్లోనికి ఎలాగోలాగా జగన్మోహన్ రెడ్డి పైన తప్పుడు సంకేతం వెళ్ళాలి అనేటటువంటి విధంగా ఇవన్నీ డైవర్షన్ పాలిటిక్స్ ఎందుకు? మీరు ఎన్నికల సమయంలో ఏం చెప్పారు? సంక్షేమ పథకాలు ఇస్తామన్నారు. జగన్మోహన్ రెడ్డి ఏమి ఇస్తున్నాడు? మేము వస్తే దానికి డబల్ ఇస్తాము అని చెప్పేసేసి సూపర్ సిక్స్ సంక్షేమ కార్యక్రమాలు ప్రకటించారు. అలాగే వాలంటీర్లకు ఐదు వేల నుంచి పదివేలు గౌరవ వేతనం అన్నారు, అది తీసిపడేశారు. ఇంటింటికి రేషన్ ఇస్తుంటే ఆ వెహికల్స్ కూడా తీసే తీసేయబోతున్నారు. మరి అట్లాంటప్పుడు చేసేటటువంటి మంచిని ఉంచాలి, తరువాత మీరు వచ్చి మరి కొంత మంచిని చేయాలి. అప్పుడు అది మంచి ఉండిపోద్ది. ఆ ప్రజల దృష్టిలో కూడా మీరు కూడా ముద్రపడి ఉంటారు. స్కూల్స్ ఉన్నాయి, నాడు నేడు ఎంత బాగా చేశారు. ఇంగ్లీష్ మీడియం రానటువంటి వాళ్ళు ఇప్పుడు మా గ్రామంలోనే చాలామంది ఉన్నారు. తెలుగు మీడియంలో చదివినటువంటి వాళ్ళు ఇప్పుడు ఏదైనా ఎగ్జామ్ రాసుకోవాలన్నా ఏం చేయాలన్నా పోటీ పరీక్షలకు వెళ్ళాలంటే ఇంగ్లీష్ లేకపోతే వాళ్ళు వెనక్కి వచ్చేస్తున్నారు.
సాఫ్ట్వేర్ ఇంజనీర్కి వెళ్ళాలనుకున్నా కానీ ఇంటర్వ్యూస్ ఇంగ్లీష్లో అవుతున్నాయి. ఆయనకి మాట్లాడడం రాక వెనక్కి వచ్చేస్తున్నాడు. టాలెంట్ ఉన్నప్పటికీ కూడా. ఎందుకండి, ఏంటండి ఇంగ్లీష్ విద్య అట్లాంటి హేళన చేయటం? జగన్మోహన్ రెడ్డి చేసేటటువంటి మంచి కొన్ని మంచి కార్యక్రమాలు, శాశ్వతమైనటువంటి ముద్రపడేటటువంటి కార్యక్రమాలు అవి ఉంచండి. మిగిలిన ఇంకా కొన్ని శాశ్వతమైనటువంటి కార్యక్రమాలు మీరు చేయండి. అట్లాగా ప్రజల్లో నాటుకోండి. కానీ డైవర్షన్ పాలిటిక్స్ చేయడం, పత్రికలు ఉన్నాయి, మీడియా ఉంది, ఇది చేసేస్తాం కాబట్టి జనాల్ని మభ్య పెట్టేస్తాం అని అంటే ఇది భగవంతుడు క్షమించడండి. ఒకవేళ ఇప్పుడు నెగ్గుకొస్తే నెగ్గుకు రావచ్చు, ఫ్యూచర్లో మనం ఇది శరీరం శాశ్వతం కాదు, ఒక సాధనం మాత్రమే. ఈ సాధనంతో మంచి చేసుకుంటే దేవుడు అనుగ్రహిస్తాడు. వచ్చే జన్మల్లో మంచి మంచి జన్మలు ఎత్తుతాం, లేదంటే ఏమైపోతాం ఆలోచించాలి ప్రతి ఒక్కరు కూడా. అలాగే మీడియా వాళ్ళు కూడా ఎందుకు వచ్చారండి జర్నలిజంలోనికి? మంచి చెడు విచక్షణ చేసుకొని దాన్ని బట్టి రాయాలి, రుజు నిర్ధారణ కావాలి. అట్లాంటిది లేకుండా ఏదో ఒక పార్టీకి కొమ్ము కాసేస్తాము, ఆ పార్టీని పైకి తీసుకొస్తాం, లబ్ధి పొందుతామంటే మీది ఒక జర్నలిజమా, మీది ఒక మీడియానా? ఏ పార్టీ వారికైనా కానీ చెప్తున్నది. మీరు ఇక నుంచైనా ఆ భగవానుడిని మీకు పైన మీకు నమ్మకం ఉంటే సరైనటువంటి విధంగా నిజంగా వాస్తవాలను రాయండి. అది దానిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.